హాయ్ అండి, నా పేరు పద్మ అండి. మీరు చూస్తున్నారు అక్షర యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ మా కోసం తపాలా చెక్కలు చేస్తుందండి, అవి చూపించబోతున్నానండి. ఈ వంటకం మాత్రం అమ్మకే సాధ్యమండి. మా రిలేటివ్స్ అందరిలో, చుట్టాలందరిలో కూడా అమ్మ ఈ రొట్టెని చేస్తుందండి. నాకు తెలిసి అయితే అసలు ఎవరూ చేయరండి ఈ రొట్టె. టేస్ట్ కూడా అమ్మ చేసినట్టుగా ఎవరు చేసినా రాదండి. అమ్మ ఈ రొట్టె చేసిందంటే అందరూ కూడా చాలా బాగా తింటారండి. ఈ రొట్టెలో స్పెషల్ ఏంటంటే అండి, బొబ్బర్లు ఉడకబెట్టి వడవేసుకొని చేస్తారండి. బొబ్బర్లు వేస్తుందండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఆ ఉడకబెట్టిన బొబ్బర్లు, జీలకర్ర వేసి కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ కలుపుకోవటం మళ్ళీ వేడి వేడి వాటర్తో కలపాలండి. బాగా మరగబెట్టిన వాటర్తో కలుపుకుంటారండి. చేతులు ఎన్నోసార్లు కాలుతాయండి మా అమ్మకి ఈ రొట్టె అయ్యేసరికి. ఇప్పుడు ఇట్లా కలుపుతుందండి, ఇప్పుడు కాలుతాయండి చేతులు. మళ్ళీ వేసేటప్పుడు కూడా చాలా పెద్ద టాస్కేనండి ఇది. అందుకే మేము ఎవరం ప్రయత్నం చేయమండి. అమ్మ చేసి పెడితే చక్కగా తింటామండి. అమ్మ ఈ రొట్టె చేయడం చాలా స్పెషల్ అండి. అసలు అందరికీ కూడా ఈ రొట్టె అంటే మాకు చాలా ఇష్టం అండి. మా వారు కూడా అసలు ఆ అత్తగారి నుంచి ఏమి ఆ వంట ఈ వంట అనేది ఆశించరు, కానీ రొట్టె ముక్కలు చేస్తే మాత్రం బాగా ఇష్టపడతారండి. మేం చేసామంటే మాత్రం ఎప్పుడు చేసినా మీ అమ్మ చేసినట్టయితే నీకు రాదు, నువ్వు ఎన్నిసార్లు చేసినా మీ అమ్మలాగా చేయలేవని అంటారండి ఈ వంటకం విషయంలో మాత్రం. అదిగోండి వేడి వేడి వాటర్ పోస్తుందండి అమ్మ. మాత్రం ఈ వంటకాన్ని మళ్ళీ కట్టెల పొయ్యి మీదే చేస్తుందండి. గ్యాస్ మీద చేయొచ్చు కదా అంటే గ్యాస్ మీద అంత బాగా రాదు, కట్టెల పొయ్యి మీద అయితేనే మంచిగా వేగుతుందంటండి, బాగా అవుతుందంటండి. ఇంకా అలా కలుపుతుందండి వేడి వేడి వాటర్ వేసి. తర్వాత దీన్ని పొయ్యి మీద వేసేటప్పుడు కూడా చాలా రిస్క్ అండి ఈ రొట్టె. మూకుడు పెడతారు కదండి పొయ్యి మీద, దాని మీద నూనె వేసిన తర్వాత ఆ నూనె వేడిగా కాగిన తర్వాత ఈ పిండిని దాని మీద అద్దుకుంటూ చేస్తుందండి. నేను ఎందుకమ్మా అట్లా చేతులు కాల్చుకొని అలా చేసే బదులు ముందు మూకుట్లో ఆయిల్ వేసేసిన తర్వాత వేసి పొయ్యి మీద పెట్టొచ్చు కదా అంటే, అలా కాదమ్మా, అలా చేస్తే అసలు అంత టేస్ట్ ఉండదు, వేడి వేడి నూనె మీద వేస్తేనే ఇది బాగా టేస్ట్ వస్తుంది, బాగా కాలుతుందని చెప్తుందండి. అందుకనే ఇన్నిసార్లు చేతులు కాల్చుకునే వంట మాత్రం నేను ప్రయత్నం కూడా పెద్దగా చేయనండి. అమ్మకి బాగా ఓపిక ఎక్కువండి. తనకి ఇష్టమైన పని అయితే ఇంకా ఇష్టంగా తనకి నమ్మకంగా వచ్చిన పని అయితే మాత్రం చాలా బాగా ఓపికగా చేస్తుందండి. రానిదైతే మాత్రం తలదూర్చుదండి. అదిగోండి వేడివేడి ఆయిల్ తెచ్చింది. వేడివేడి ఆయిల్ తెచ్చి అలా అద్దుకుంటూ చేస్తుందండి. ఇప్పుడు ఎన్నిసార్లు చేతులు కాల్చుకుంటుందండి, అయినా లెక్క చేయదండి.
ఈ రొట్టె మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కానీ చేసుకోవాలంటే మాత్రం ఈ నూనె వేడెక్కాక మాత్రం చేయొద్దండి. మామూలుగా ఇదంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి రొట్టెని స్ప్రెడ్ చేసిన తర్వాత గ్యాస్ మీద కానీ కట్టెల పొయ్యి మీద కానీ పెట్టుకోండి. అంతేగాని ఈ వేడి వేడి మీద చేస్తే బాగుంటుందన్నానని ఆ ప్రయత్నం మాత్రం చేయకండి. అది మన వల్ల అయ్యేది కాదండి. చేతులు కాలటం తప్ప ఏముండదండి. అదిగోండి పొయ్యి మీద పెడుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లుగా అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి రొట్టె రెడీ అయిపోయింది. ఇంకా మేము తినడానికి రెడీ అండి. మీరు కూడా నచ్చినట్లయితే చేసుకొని చక్కగా తినండి.